ముకుంద జ్యువెలరీ వైభవవంతమైన డిజైన్లు, నాణ్యమైన బంగారు వెండి ఆభరణాలకు పేరుగాంచిన సంస్థ. ఎమ్మెల్యే కె పి వివేకానంద. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ముప్పై రెండు జీడిమెట్ల డివిజన్ పరిధిలోని అంగడిపేటలో ప్రఖ్యాత ఆభరణాల సంస్థ ముకుంద జ్యువెలరీ వారి కొత్త షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ముకుంద జ్యువెలరీ తన నాణ్యతా ప్రమాణాలతో వినియోగదారులకు విశ్వసనీయ సేవలు అందించి వారి మన్ననలు పొందాలని యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక నాయకులు కుంటా సిద్దిరాములు, నరేందర్ రెడ్డి, సమ్మయ్య నేత, కాలే నాగేష్, ఎల్లాగౌడ్, బాలమల్లేష్, కాలే గణేష్, పులి మహేష్, కె జి విద్యాధర్ గౌడ్, ముకుంద జ్యువెలరీ యాజమాన్యం ఎన్ డి నరసింహారెడ్డి, కృష్ణ, నిఖిత, సిబ్బంది, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి సుచిత్ర సెంటర్లో మరి అది ప్రతిష్టాత్మకమైన అతి ప్రతిష్టాత్మకమైనటువంటి మరి జ్యువెలరీ షాప్ మన నగర నగరంలోనే గత రెండు దశాబ్దాలుగా ఎంతో అనుభవం గడించినటువంటి మరి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సుమారు ఇప్పటికే ఐదు జ్యువెలరీ షాప్స్ ఓపెన్ చేసి మరి ఈరోజు ఆరోది ఇక్కడ సుచిత్ర సెంటర్లో ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముకుంద జ్యువెలరీస్ పేరు మీద ఈరోజు ఆరో షోరూమ్ని ఇక్కడ ప్రారంభం చేసుకుని ఇక్కడ ప్రజలందరూ కూడా అందుబాటులో నాణ్యమైనటువంటి మరి ఆ, బంగారంతో పాటు మేలి మేలి బంగారంతో పాటు మరి వారికి పడ్డ రేట్లోనే, అంటే వారికి ఫ్యాక్టరీ అవుట్లెట్ లాగా వారిని సేకరించి ఇక్కడ తీసుకురావడం చాలా సంతోషకరమైన వి- చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికే మరి ఐదు షోరూంలలో మంచి పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. మరి నరసింహారెడ్డి గారు, వారి కృష్ణ గారి బృందంతో పాటు మరి షోరూమ్స్ అన్నింటినీ కూడా డాక్టర్ నిఖిత గారి ఆధ్వర్యంలో మరి చక్కగా నిర్వహిస్తా ఉన్నారు. మరి నరసింహారెడ్డి గారు స్వయాన కోడలు గారు, వారు స్వయాన డాక్టర్, వారు కూడా మళ్ళీ మంచి క్వాలిటీ గోల్డ్ని, క్వాలిటీ ఆర్నమెంట్స్ని మరి అందించాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మరి ఈ కార్యక్రమాన్ని యొక్క యొక్క బిజినెస్లోకి ఎంటర్ అయ్యి మంచి పేరు తెచ్చుకున్నారు. I wish them all the best. ఖచ్చితంగా భవిష్యత్తులో ముకుంద జ్యువెలరీస్, ముకుంద షోరూమ్స్ ఇంకా పెద్ద ఎత్తున విస్తరిస్తాయని చెప్పి, విస్తరించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మార్కెట్లో ఇప్పటికే మంచి పేరు ఉన్నది, ఇంకా కూడా మంచి గుడ్ will, మంచి పేరు కూడా సంపాదిస్తారని చెప్పేసి కూడా నేను ఆకాంక్షిస్తూ మరి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. ఈ ఆరో షోరూము అరవయో షోరూమ్ వరకు కూడా పోవాలని చెప్పేసి కూడా వారికి నా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ, వారందరికీ, వారి బృందం అందరికీ కూడా, వారి టీం అందరికీ కూడా నా పూర్తి మరి అభినందనలు తెలియజేసుకుంటూ, అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Jewellers March ninth twenty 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 త్రీన start అయిందండి ఈ ప్రయాణం. సో ఇవాళ సిక్స్త్ బ్రాంచ్ తో ముందుకు వస్తున్నాం సుచిత్రాలో. So first ever factory outlet concept, ఇప్పటి వరకు తెలంగాణ, తెలుగు స్టేట్స్, ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేని ఫ్యాక్టరీ అవుట్లెట్ తో వచ్చాము. అంటే అతి తక్కువ తరుగు V A two to twelve percent మాత్రమే. మళ్ళీ ఎలాంటి మజూరీ చార్జెస్ ఉండవు, zero making charges, V A two to twelve percent. So ఈ కాన్సెప్ట్ తో ఇప్పుడు పెరుగుతున్న ధరలకి అతి తక్కువ చార్జెస్ వేస్తున్న స్టోర్ మేము మళ్ళీ దానిపైన లైట్ వెయిట్ కలెక్షన్ తో ముందుకు వస్తున్నాము. సో నాలుగు అంతస్తుల షోరూమ్ తో సుచిత్రాలో మీ అందరి ముందుకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అన్ని బ్రాంచెస్ ఎంకరేజ్ చేసినట్టు ఈ బ్రాంచ్ కూడా ఎంకరేజ్ చేయండి. మీరందరూ ఎంకరేజ్ చేస్తే ముందు ముందుకు ఇంకా ఎక్స్పాండ్ అవుతాము. సో ఇప్పుడు ఇంకొక ఆఫర్ కూడా ఉందండి, ఓపెనింగ్ లాంచింగ్ ఆఫర్ లాగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు flat twenty percent off on V A. So two to twelve percent V A పైన flat twenty percent offer. So ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది, కేపీహెచ్బీ, సోమాజిగూడ, కొత్తపేట, ఖమ్మం, హనంకొండ, సుచిత్రాలో కూడా. సో ఈ ఆఫర్ ని వినియోగించుకోండి. అతి పెరుగుతున్న బంగారం ధరలకి మన ముకుంద జ్యువెలర్స్ ఒక సొల్యూషన్ రావాలి. ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి మేము ఒక సొల్యూషన్ గా ముందుకు రావాలనుకుంటున్నాం.
మన ముకుంద జ్యువెలర్స్ ఆరో బ్రాంచ్ సుచిత్రలో ఓపెనింగ్ సందర్భంగా వచ్చేసినందుకు మన ఎమ్మెల్యే, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. మా ఆరో బ్రాంచ్ ఈరోజు ప్రారంభించి ప్రారంభించి అందరికీ లైట్ వెయిట్ కలెక్షన్లో అతి తక్కువ విఏలో ఇస్తున్నామండి. దాంతోపాటు ఈ పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా అతి అతి తక్కువ విఏలో ఇంకా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంతకుముందు మా ఐదు బ్రాంచీలు మా కస్టమర్లు ఎలాగైతే ఆదరించారో, ఈ ఆరో బ్రాంచ్ సుచిత్ర బ్రాంచ్ కూడా అలాగే ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం. Thank you.